Hi friends, welcome to my channel. Jagadhatri కేదార్లు ఇద్దరు సిరి పెళ్లి చూపుల కోసమని లడ్డూలు చేస్తూ ఉంటారు కష్టపడి. అది చూసి ఓర్వలేక కాచిబూచి వెళ్ళి నిషికతో చాడీలు చెప్తూ ఇలా అంటుంటారు, మీరే ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవాల్సి వస్తుందేమో, బ్యాగ్స్ సర్దుకోండి, రాత్రికి రాత్రి వెళ్ళిపోమ్మంటే బట్టలు సర్దుకోవడం కష్టమవుతుంది కదా అని అంటూ ఉండగా ఎందుకు అని అడుగుతుంది నిషి. మీ చెల్లెలి పెళ్లి చూపుల కోసం నువ్వు కాకుండా ఆ జగదాత్రి కేదార్లు కష్టపడి లడ్డూలు వంటకాలు చేస్తున్నారు కదా అందుకే అని అనేస్తాడు బూచి. ఇక రేపు వెళ్ళిపోయే వాళ్ళు ఓ మూలన కూర్చొని ఏడవకుండా లడ్డూలు చేస్తున్నారా అని అంటూ కోపంతో రగిలిపోతుండగా, సిరి మీ చెల్లెలు కదా, మీరు కదా వంటకాలు చేయాల్సింది, ఏర్పాట్లు చేయాల్సిన మీరు ఏదో ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళు వంటకాలు చేస్తున్నారేంటి అని అంటూ ఉండగా, వెళ్ళిపోవాల్సిన వాళ్ళు వంటగదిలో పెద్దనమెందుకో వీళ్ళకి, ఇప్పుడే చెప్తా వీళ్ళ సంగతి అని అంటూ కిందికి దిగి వచ్చి మెట్ల మీద నిలబడి వాళ్ళ సంతోషాన్ని చూసి ఓర్వలేకపోతారు నిషి, కాచి, బూచి ముగ్గురు. ఇక ఇలా అంటుంటాడు బూచి, రేపు వెళ్ళిపోయే వాళ్ళు ఇంత ఆనందంగా వంటకాలు చేయడం ఏంటో, ఎంత బాగా చేస్తున్నారో చూడండి అని బూచి అంటుండగా, అదంతే, కష్టంలో కూడా ధైర్యంగా నిలబడుతుంది, దాని సంతోషం ఏంటో అర్థం కాదు, ఏ కష్టం వచ్చినా బాధపడదు, నాకు దానిలో నచ్చింది అదే అని నిషిక అంటుండగా అప్పుడే అక్కడికి వచ్చిన కౌశిక్కి ఇంకొకరిని ఎగతాళి చేయడం, ఇంకొకరు కష్టపడాలి అనుకోవడం, ఇంకొకరిని మోసం చేయడం జగదాత్రి నైజం కాదు, తన అలవాటు కూడా కాదు అని అనగానే, అంటే వదిన అది నా అలవాటని మీరంటున్నారా అని అంటుండగా, తన అలవాటు కాదని చెప్పానే తప్ప నీ అలవాటని నేను చెప్పలేదు కదా అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక వాళ్ళు చూస్తుండగానే మెల్లిగా కిచెన్లోకి వెళ్తూ జగదాత్రి కేదార్లను, వహ్వా ఎంత మంచి స్మెల్ వస్తుందో, గుమగుమలా స్మెల్ వస్తుంది కిచెన్ నుండి, ఏం చేస్తున్నారేంటి అని కౌశికి అడుగుతుండగా ఇద్దరు నవ్వుతూ లడ్డూలని చూపిస్తూ, రేపు సిరి పెళ్లి చూపులు కదా వదిన, అందుకని కొన్ని వంటలు చేస్తున్నాం అని అంటూ ఉంటుంది జగదాత్రి. టేస్ట్ చేయక్క అని కేదార్ ఒక లడ్డూని కౌశికి ఇవ్వగానే కాస్త టేస్ట్ చేసి వహ్వా చాలా బాగుంది దాత్రి అని అనేస్తుంది కౌశికి. ఇక అప్పుడే అక్కడికి నిషిక రావడంతో టేస్ట్ చేస్తావా నిషి అని కౌశికి ని చూస్తూ కేదార్ ఒక లడ్డూని నిషికాకి ఇవ్వబోతుండగా ఆ లడ్డూని తీసుకోకుండా విసిరేసి అక్కడ టేబుల్ పై పెట్టిన లడ్డూలని కింద పడేయబోతుండగా కేదార్ నిషిక అని గట్టిగా అరుస్తూ, నువ్వు తింటే తిను లేకపోతే లేదు, ఇలా జగదాత్రి చేసిన కష్టాన్ని మాత్రం నువ్వు ఇలా వేస్ట్ చేస్తానంటే నేను ఊరుకోను అని అంటూ ఉంటాడు కేదార్ గట్టిగా నిషికాకి వార్నింగ్ ఇస్తూ. ఇక మా చెల్లి పెళ్లి చూపులకి మీరు వంటలు చేయడం ఏంటి అని నిషిక అంటూ ఉండగా, తను నీ చెల్లి మాత్రమే కాదు నా చెల్లి కూడా. రేపు వచ్చే పెళ్లి వాళ్ళు ఒక నిన్ను నన్ను తనని చూడడం కాదు, మన సాంప్రదాయాలు మర్యాదలు కూడా చూస్తారు, అందుకే చేస్తున్నాం అని అంటూ ఉంటుంది జగదాత్రి. రేపు వెళ్ళిపోయే వాళ్ళు ఇవన్నీ చేయడం ఎందుకో అని అంటూ ఉండగా ఇక జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, అసలు నీకొకటి చెప్తాను, అత్తయ్య గారు బాగా లేకపోతే కదా మేము వెళ్ళిపోయేది, అత్తయ్య గారికి బాగైతే మేము వెళ్ళిపోమేమో అని జగదాత్రి కన్నింగా అంటూ ఉండగా వెనకాల నుండి బూచి, అదేంటి అలా మాట్లాడుతున్నారు, అత్తయ్య గారికి అసలు పెరాలసిస్ రాలేదన్నట్టు తనేదో యాక్టింగ్ చేస్తున్నట్టు రేపటి పొద్దుటి కల్లా తగ్గిపోతున్నట్టు మాట్లాడుతున్నావేంటి జగదాత్రి సిస్టర్ అని అనగానే కౌశికిని చూస్తూ భయంతో వణికిపోతూ ఉంటుంది నిషిక. అలా ఎందుకన్నాను నేను, రేపు మార్నింగ్కి ఇంకా టైం ఉంది కదా అన్నానంతే అని జగదాత్రి ఏదో సర్ది చెప్తూ ఉంటుంది. ఇక కౌశికి, రేపు మార్నింగ్ ఇంకా టైం ఉంది కదా, ఇప్పుడు ఎందుకు గొడవ చేస్తున్నావు నిషి, వెళ్ళి పడుకోండి అని అనగానే వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఈయన్ని కంప్లీట్ చేసి మేం కూడా వెళ్ళి పడుకుంటాం వదిన, మీరు వెళ్ళండి అని అనగానే బాధగానే వెళ్ళిపోతుంది కౌశికి. ఇక వాళ్ళలా లడ్డూలు చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ అక్కడే కిచెన్లోనే పడుకుంటారు జగదాత్రి కేదార్లు. ఇక కేదార్ కూర్చొని ఉండగా కేదార్ భుజంపై వాలి నిద్రపోతుంది జగదాత్రి. అలా వాళ్ళిద్దరూ నిజమైన భార్యాభర్తల్లా కష్టతుడాల్లో ఒకరికొకరు తోడుగా ఉంటూ ఒకరి కష్టాన్ని ఒకరు పంచుకుంటూ అలా కిచెన్లోనే సేద తీరుతూ ఉంటారు. ఇక తెల్లవారగానే కేదార్ ఇంటి ముంగిట ముగ్గు పెడతాడు. అంతేకాదు దేవుని పూజ కూడా పూర్తి చేస్తాడు, హారతి కూడా ఇస్తాడు. ఇక నిషిక వచ్చి సోఫాలో కూర్చొని జగదాత్రి కాఫీ అని అరుస్తూ ఉండగా తను మాట్లాడదు. ఇదేంటి మాట్లాడట్లేదేంటిది అని అనుకుంటూ ఉండగా పైకి తలెత్తి చూడకుండా ఎవరో తన వైపు వస్తున్నట్టు గమనించి ఇది కావాలనే మాట్లాడట్లేదు అని అనుకుంటూ ఉండగా ఇక కాఫీ అందరికీ అందిస్తూ ఉంటారు ఒకరు. ఇక సుధాకర్, నిషిక, కౌశికి కాఫీ అందుకుంటారు. ఇక thank you అని అంటూ పైకెత్తి చూడగా కేదార్ కాఫీ అందిస్తూ కనబడతాడు కౌశికి. ఇక it's okay అక్క అని అంటూ ఉంటాడు కేదార్. అప్పుడే బెడ్రూమ్లో విండో నుండి సూర్యకిరణాలు జగదాత్రి ఫేస్ పై పడగానే అమ్మో ఇంతసేపు పడుకున్నానేంటి అని అనుకుంటూ చ మళ్ళీ అలారం పాడైంది అని అనుకుంటూ పక్కకి తిరగగానే పక్కన కేదార్ కూడా కనిపించడు. ఇక కేదార్ లేడేంటి అని అనుకుంటూ హడావుడిగా కిందికి దిగి వచ్చి కౌశికితో సారీ వదిన, 10 మినిట్స్లో అన్నీ చేసేసి బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను అని అంటుండగా అప్పుడే బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి డైనింగ్ టేబుల్ పైన పెడుతూ కంగారు పడకు జగదాత్రి అని అంటూ ఉంటాడు కేదార్. ఇక నిషిక కోపంగా పైకి లేచి, నువ్వు నిజంగానే ఇప్పుడే లేచి కిందికి దిగొస్తున్నావా అని అడగడంతో, అవును అలారం కూడా పాడైపోయింది అని అంటూ ఉంటుంది జగదాత్రి. మరి ముగ్గు, పూజ, బ్రేక్ఫాస్ట్, కాఫీ అని సుధాకర్ అంటూ ఉండగా కేదార్ నవ్వుతూ జగదాత్రి వైపు చూస్తూ నేనే చేశాను దాత్రి అని అనేస్తాడు. ఇక జగదాత్రి, ఎందుకు కేదార్ నన్ను లేపితే పనైపోతుంది కదా, అసలు లడ్డూలు చేస్తూ అక్కడే కిచెన్లో నిద్రపోయాను కదా నేను అని అంటుండగా, అవును నిన్న రాత్రి బాగా అలసిపోయావు, అందుకే నేను నిన్ను లేపకుండా ఇవన్నీ చేశాను అని అనేస్తాడు కేదార్ నవ్వుతూ. ఇక చాలా బాగుంది, నీ పెళ్ళాంపై ఉన్న ప్రేమాన్ని ఇలా అందరికీ ప్రూవ్ చేయాలా అని అంటూ ఉంటుంది నిషిక. అందులో తప్పేముంది, నా ఫ్యామిలీకి నా పెళ్ళాంపై నాకెంత ప్రేమ ఉందో ప్రూవ్ చేయడం కూడా మంచిదే కదా. అయినా రోజు తెల్లవారగానే ఎవరికేం కావాలో విసుక్కోకుండా కష్టపడకుండా అందరికీ అందిస్తుంది కదా, ఒక్కరోజు తను రెస్ట్ తీసుకుంటే నేను చేయడంలో తప్పులేదు కదా అని అంటుంటాడు కేదార్. నాకు చెప్తే నేను హెల్ప్ చేసేదాన్ని కదా కేదార్ అని కౌశికి అంటూ ఉండగా, పర్లేదక్కా అని అనేస్తాడు కేదార్. ఇక వెళ్ళిపోయే వాళ్ళు ఇవన్నీ చేయడం ఎందుకో అని కాచిబూచి అంటూ ఉండగా, ఇక మీరు ఫ్రెష్ అయి వెళ్ళిపోండి అని అనేస్తుంది నిషిక. ఇక అలాగే అంటూ వాళ్ళు వెళ్ళిపోగానే వైజయంతి, నిషిక, యువరాజ్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతసేపు వెళ్ళారండి, ఆ జగదాత్రి కేదార్లను పంపించేశారా అని అంటుండగా ఇంకొక 10 మినిట్స్లో వెళ్ళిపోతారు అని అంటూ ఉంటుంది నిషిక. ఇక 10 మినిట్స్ అంటే తను ఏం చేస్తుందో అని వైజయంతి బాధపడుతుండగా ఇంకేం చెయ్యలేదు అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఇక ఈ యువరాజ్ అంటే ఏంటో అందరికీ చూపిస్తా, వజ్రపాటి ఇంటి వారసుడు, వజ్రపాటి కంపెనీస్కి CEO నేనే అని నిరూపిస్తా అని అంటూ ఉండగా ఇక తనంత ఈజీగా ఓటమిని ఒప్పుకోదు, తనేదో ప్లాన్ చేసే ఉంటుంది, అందుకే అది అంత ఈజీగా ఇంట్లో నుండి వెళ్ళిపోతానంది అని అంటూ ఉంటుంది నిషిక. భయపెట్టకమ్మి అని వైజయంతి అంటూ ఉండగా, భయపెట్టడం కాదత్తయ్య గారు, మనం భయంతోటే ఉండాలి అని నిషిక అంటుంటుంది. అయితే నన్ను కూడా మీ పక్కనే ఉంచుకోండి అని అంటుండగా, వద్దు, జగదాత్రి బ్రెయిన్ చాలా ఫాస్ట్, మీరు అక్కడే ఉంటే దాని కళ్ళన్నీ మీ దగ్గరే ఉంటాయి, మేము కిందికి వెళ్తాం, మీరు ఇక్కడే ఉండండి, కిందికి రాకండి అని అంటూ వాళ్ళు కిందికి వెళ్తూ ఉంటారు. ఇక కింద కాచిబుచి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు జగదాత్రి కేదార్లు వెళ్ళిపోతారా అని అడుగుతుండగా వస్తున్న యువరాజ్ నిషిక కాన్ఫిడెన్స్ చూసి కాచి, వీళ్ళ కాన్ఫిడెన్స్ చూస్తే వాళ్ళు వెళ్ళిపోయేలానే ఉన్నారు అని అంటూ ఉంటుంది కాచి. కానీ నాకెందుకో డౌట్గా ఉంది, వీళ్ళ విజయానికి మధ్యలో జగదాత్రి సిస్టర్ అడ్డంగా నిలుస్తుందని నాకు అనిపిస్తుంది. ఏదో అద్భుతం జరిగి అత్తయ్య గారు తనంతట తానే నడిచి కిందికి వస్తుందేమో అని అనగానే ఏమో అని అంటుంది కాచి. ఇక అక్కడికి వచ్చిన నిషిక ఇంకా జగదాత్రి కేదార్లు రాలేదా అని అడుగుతుండగా పైనుండి కిందికి వస్తున్న దాత్రి కేదార్లను చూపిస్తాడు బూచి. ఇక వాళ్ళు కిందికి దిగి రాగానే కౌశికి బాధగా, మీరు ఇంటికి మంచి మాత్రమే చేశారు, అయినా మిమ్మల్ని ఇంట్లో నుండి వెళ్ళిపోమంటున్నందుకు క్షమించండి అని బాధగా అంటుండగా, వైజయంతి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని నేను కూడా ఆ నిర్ణయాన్ని సపోర్ట్ చేస్తున్నానేమనుకోకండి అని అంటూ ఉండగా, కౌశికి బాధగా సిరి పెళ్లి చూపులైనా అయ్యే వరకు ఉంచితే బాగుంటుంది, వాళ్ళ మనసులు బాధపడతాయి అని అంటుండగా నిషిక, వాళ్ళ మనసులే కానీ ఇంట్లో వాళ్ళ మనసులు మీకు అవసరం లేదు కదా, మా మనసులు బాధపడాలని మీరు అనుకుంటున్నారా, ఇప్పుడే వెళ్ళిపోవాలి వాళ్ళు అని అంటూ ఉంటుంది నిషిక యువరాజులు ఇద్దరు. ఇక జగదాత్రి కేదార్లు బాధగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక జగదాత్రి కేదార్లు ఏం చేసి వైజయంతి తన నాటకాన్ని తనే బయట పెట్టేలా చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.